శశి, మనకు డబ్బులు ఇవ్వచ్చో లేదో నానమ్మని అడుగు.
ఉంచావా పోతురాజు? ఉంచావా? పోతురాజు గారు బాగా ఉంది, ఉంచేస్తున్నావా? సంతోషంగా పనిచేస్తున్నావా?
అడుగు నానమ్మని, ఇవ్వచ్చో లేదో.
మరి చదువుల్లో పేస కన్నా అది ముగ్గురు వారికి మరబాగారు, ఆ దేవుడు వారి పని కావాలి. మీ అబ్బాయి గారి పేరు?
మా అబ్బాయి పేరు, మా అబ్బాయిలు ఇద్దరు.
ఏం పేరు, ఏం పేరు?
కృష్ణుడు ఒకడు, రాముడు ఒకడు.
ఓ రాముడు గారు, కృష్ణుడు గారు, ఆరిద్దరు అన్నదమ్ములు, బేగా బేగా పెద్దోరవ్వి, బాగా బాగా చదవ. ఆరిలోగిలి దీవించవయ్యా, దీవించవయ్యా మా ఎంకన్న, ఎంకన్నంటి దివినే కలిగి, రాముల వారు సాయం కలిగి, భద్రాచలమా రాముల వారు, అన్నారంలో సత్యనారాయణ, ఏడుకొండల వెంకటరమణ.
ఏంటిది?
కాశీగోవండి.
ఈ గోవుకి ఉందన్నమాట.
ఈ గోవుకి ఇస్తే చాలా సుకృతం బాబు.
ఇలా వచ్చిందే.
అలా వస్తాయండి, ఇక్కడి నుంచి వస్తాయండి, మూతి నుంచి వస్తాయి, అలా కొమ్ముల మీద నుంచి వస్తాయండి. ఇది కాశీగోవు ఎక్కడి నుంచి తీసుకుంటుంది? సింహాచలం నుంచి వచ్చాయండి, సింహాద్రి కొండకాడ నుంచి.
ఇచ్చారా?
అర్థండి నాకు.
మీకు ఇస్తారు, మీ గంగిరెద్దులకి ఇస్తారు కావాలనుకుంటే.
మళ్ళీ మళ్ళీ పట్టుకెళ్ళి ఇచ్చారండి. ఈ బాసికాలు, బాసికాలు, కంకణాలు.
అక్కడ ఇస్తావా?
గుడికాడ, సింహాద్రప్పన్న గుడికాడ పిడమల స్తంభం ఉంటుంది. ఆ స్తంభం ధరించారండి అక్కడ. అక్కడ చిన్ని సుబ్బారావు గారు గ్రామంలో. అది 100 సంవత్సరాలు చేసే బాబు ఇంకా.
వచ్చేస్తుందేమో.
ఏమండి, ఏం లేదండి. ఇది ఏమంటాడు ఇది? ఇది ఏమంటారు బాబు? నొప్పి గట్రా ఇంకా ఎంత అండి? నొప్పి ఇంకేం లేదు బాబాయ్. నాగవింజుడు బాబాయ్. నాగవింజుడు సత్యం అండి. ఈ సుబ్బారావు బాబుకి డబ్బులు ఇచ్చిన, పాత బట్టలు ఇచ్చిన బాబాయ్, సింహాద్రప్పన్న గుడికాడికి వెళ్ళినంత పుణ్యం బాబాయ్. అది అదండి. అది అయ్యారు బాగా ఉండి, ఆ సంవత్సరం బాగా ఉండి, మా ఇద్దరు అబ్బాయిలు బాగా చదువుకొని, చదువుల్లో పేసవి. ఒకరు అయ్యా, ఒకరు ఇంజనీరింగ్ చదువుకుంటుందండి.
పాట ఇది.
ఇప్పుడు చదువు.
అవునా? నేను వీడియోలో పెట్టుకుందామని.
పళ్ళు ఊడిపోయాయండి కదా. ఒక్కొక్క పన్ను, ఒక్కొక్క పన్ను ఊడిపోతుంది. అయ్యా, బుల్లెమ్మ గారు బాగా ఉండి కన్నా దేవి కలగాలండి బాబయ్య. అది సంవత్సరం బాగా ఉండి.
సింహాద్రప్పన్న సాయం తాగుండాలి బాబయ్య. అయ్యా, వీడేమిటండి మీకు? అయ్యా, పాపగారు పెద్దవారని బాగా చదువుకొని చదివి జాబులు వచ్చాక వివాహం అవి వివాహం బాగా ఒక కొడుకు కలిగి కూతురు కలగాలండి. అయ్యా బాబు చేసి
ఒక నలుగురు పిల్లలు అయితే బాగుండు, ఇద్దరు అయితే ఎందుకు?
ఏమంటే గౌరీగుడి పూర్వం ఏంటండి?
ఆ?
గౌరీగుడి పూర్వం బాబు తప్పండి. నలుగురు ఉంచుకుంటే పర్వాలేదు. ఇప్పుడు ఉంచుకున్నారు ఏంటండి?
నేను అదే పని చేస్తాను. నువ్వేటంటున్నావు ఆవు గురించి?
కాదండి, చేస్తాను.
చీర కావాలా?
మరి ఇప్పుడు అది కాదండి, ఇప్పుడు మా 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 సర్వీస్ పాప చిన్నప్పుడు అండి, మా తమ్ముడు సంతానం అండి, పాప ముగ్గురు పిల్లలండి బాబాయ్. మరి అలాగే పెంచేయండి, పెంచి పెంచి పెద్ద చేసి పెద్ద చేసి బాబాయ్ పెరిగి పెద్ద చేసి ఇలా చిన్న బాబు ఉండేది. ఈ చేపల కౌ చేపల కన్నా కన్నా ఒకటి కన్నా బాబు అండి బాబయ్య. గని వేరే వారు బాబయ్య గారు లోగులు దించరా స్వామి, జనగారి పోతురాజు. మా బుల్లమ్మ గారు బాగా ఉంది, వారి సంస్థానం బాగా ఉంది బాబయ్య. వారి లోగులు బాగా ఉంది, వారి గుమ్మం బాగా ఉంది. కన్నా కొడుకులో కూతుళ్ళో చల్లగా ఉండాలండి. ఇది తీసావా? తీసావా? నాగేంద్రుడు బాబు దివి తాగుండి, నాగ సప్తారం కన్నా బాబు దివి కలిగి నాటకాల వెంకన్న బాబు దివి తాగున్నాడు. దివించావంటారా పోతురాజు? దివించేస్తున్నావా? పెదబాబు దివించేస్తున్నావా? మరి లోగులు బాబు దించేస్తున్నావా? లోగులు బాగా చదవండి. దీవనం దించావా పోతురాజు? పుల్లమ్మ గారు పొగిడావా? ఆ సంవత్సరం దించావా? మా చిన్నమ్మ గారు లోగులు బాగా ఉండాలా? ఓయ్, మరి ఏ చేతితో నీకు ఇచ్చారు చూపించు. కుడి చేయది ధర్మ చేయ అదిగోండి. మళ్ళీ మరి చూడండి.
శ్రీమాత్రే.
వారి బిడ్డలు వారు బాగా ఉండి, ఆ కాపు గారు బాగా ఉండి, ఆ ఉద్యోగాలు వారి వ్యాపారాలు బాగా ఉండి శుభోద్యంగా బాబాయ్ ఉంటా బాబాయ్.